ప్రియమైనటువంటి దేవుని సేవకులారా, చాలా గొప్ప స్పీకర్స్ అవ్వచ్చు, ఉజ్జీవ ప్రసంగికులు అవ్వచ్చు, కానీ కనీసం నెలకు ఒక్కసారన్నా ఒక్క అన్యజనునికి, అనగా క్రీస్తు ఎరగని వారికి క్రీస్తును చూపించే ప్రత్యక్షపరిచే పరిచర్య మనం చేయాలి. ఉపవాస కూడికలన్నీ, ఉజ్జీవ కూడికలన్నీ వాట్సాప్ ద్వారా మార్నింగ్, ఈవినింగ్, నైటు, దాని తర్వాత వార్షికోత్సవాన్ని ఇట్లా రకరకాల మీటింగ్స్ పెట్టి కేవలము ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి, ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి, ఈ సంఘం నుంచి ఆ సంఘంలోకి, ఆ సంఘంలోకి, ఈ సంఘంలోకి మనం తిరుగుతూ ఉన్నాం. కానీ ఒక్క అడుగు, ఒక్క అడుగు అన్ని జనుల మధ్యలోనికి వేసి సువార్త ప్రకటించడానికి, కరపత్రికలు పంచడానికి మనమే వెనకంజ వేస్తే ఎలా? లోకానికి వెలుగుగా మనమే ఉండాలి, లోకానికి ఉప్పుగా మనమే ఉండాలి. నశించి నరకం వెళ్ళిపోతున్న ఆత్మలకు మనమే అడ్డు బండగా ఉండాలి. ఈ రోజులు కేవలము నేను గొప్ప సేవకుని, నాకు ఇన్ని సంఘాలున్నవి, నాకు ఇంతమంది విశ్వాసున్నారని చూపించుకోవడానికి కొంతమంది ప్రయాసపడుతుంటే విశ్వాసాన్ని అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించే వారు మరికొంతమంది ఉన్నారు. కానీ ఎవరు మెచ్చుకున్నా ఎవరు మెచ్చుకోకపోయినా ఆత్మలకు కన్నీళ్ళు కార్చేవారు, కరపత్రికలు పంచేవారు, ఏడ్చేవారు కనుమరుగైపోయారు. కనుక దయచేసి ఒక్కసారి ప్రార్థన యోధులకు, తోటి జతవరి వారికి చిన్న మనవి, ఒక్కసారి పరీక్షించండి. నెలకు ఒక్కరికైనా, ఒక్క అన్యజనుడికైనా ఒక కరపత్రిక పంచగలుగుతున్నావా? సంగమా, తోటి సేవకులారా, ఆలోచించు. ఈ కూడిక, ఆ కూడిక, గురువు కూడిక, ఫాస్టింగ్ కూడిక, సంఘంలోనే తిరుగుతున్నావా? పది కుటుంబాల చుట్టూ, ఆ రెండు కుటుంబాల చుట్టూ, ఆ మూడు కుటుంబాల చుట్టూ, కానీ ఒక్క అడుగు కూడా సువార్త వైపు వేయలేకపోతున్నావే. వారికి ఏ సంఘంలో ఉన్న వారికి ఏ సేవలో తెలుసు, ఉపదేశం ఏంటో తెలుసు. అయినా వారు తిని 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 వెక్కసమైపోయింది వాక్యం. కొంచెం నీ మినిస్ట్రీని, నీ సంస్థను, నీ కుటుంబాన్ని విడిచి ఒక్కసారి అడుగు బయటికి వెయ్యు.
కానీ బయట కొంచెం కష్టం అని కదా, లోపటి నీకు అన్ని క్షేమంగా ఉన్నాయని లోపటున్నావు, బయటకు వస్తే కొడతారే, చంపుతారో, తిడతారనే బాధ కదా. కానీ మీరు ఎందుకు సేవకు వచ్చారు? బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని వచ్చావు కదా, ఎందుకు భయం? పదివేల క్రైస్తవుల ముందు దేవుడు మనకు పిరికితనం గల ఆత్మ ఇవ్వలేదు, దత్తపుత్రుని ఆత్మ ఇచ్చాడు అని ప్రసంగించడం, తొడలు కొట్టడం, బల్లడు బద్దలు చేయడం గొప్ప సంగతి కాదు. ఇద్దరు ముందైనా ఒక్కరి ముందైనా అన్ని జనుల ముందు అయ్యా ఈ మాటలు చదవండి. యేసుక్రీస్తు రక్షకుడు, నిన్ను రక్షించడానికే, నీ పాపాలు క్షమించడానికే, నీకు పరలోక రాజ్యం ఇవ్వడానికే నిన్ను ప్రేమిస్తున్నాడు యేసయ్య. ఇతను అంగీకరించు, ఇతని యందు మీకు నిత్య జీవం దొరుకుతుంది. ఇతని ద్వారా మీ పాప క్షమా ఇతని ఇతనిని బట్టి మీకు పాప క్షమాపణ దొరుకుతుందని చెప్పడానికి ధైర్యం లేకపోతే నీవెంత గొప్ప పాస్టర్ అయినా నీలో ఉంది పిరికితన పిరికి గల ఆత్మని నేను అంటున్నాను. ఎవరినో కించపరచాలి, బలహీనపరచాలని కాదు. క్రీస్తు రాకడ బహు సమీపముగా ఉన్నది. సువార్త అందించాలి. కాబట్టి దయచేసి నా మాటలు మీకు ఏమైనా బాధను కలిగిస్తే క్షమించండి. కానీ దయచేసి ఆ ఉన్న పది కుటుంబాలను, ఇరవై కుటుంబాలను చెప్పిన వారికి చెప్పి గృహ కూడిక అని, చర్చి వార్షికోత్సవమని, బర్త్డేలని, ఉద్యోగ కూటలని, క్రిస్మస్లని వారినే పట్టుకొని ఏడిసి ఏడిసి వారికి చెప్పి చెప్పి విసుగు రావట్లేదా? కొంచెం బయటికి రా సహోదర సహోదరి, ప్లీజ్ ప్లీజ్. సర్వ సృష్టికి వెళ్ళి సర్వ లోకానికి ప్రభు సువార్త ప్రకటించమన్నాడు. ఇది మనందరి మీద క్రీస్తు మోపిన భారం. నేను సువార్త ప్రకటింపకపోతే నాకు శ్రమ అని చెప్పిండు పౌలయ్య గారు. అట్టి భారము దేవుడు మనందరికీ బహుబలముగా అనుగ్రహించునుగాక. ప్రార్థించండి, ఒక తీర్మానం తీసుకునండి. Thank you. God bless you.